Hi friends, welcome back to my channel. Restaurant స్టైల్లో క్యాపూచినో కాఫీకి నురగ రావటానికి కారణమైతే ఇదేనండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే చూసేసేయండి. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో కాఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ నేను చూపించబోతున్నాను. సో దీన్ని ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరనమాట. హ్యాపీగా ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకుని తాగేసేయచ్చు. ముందుగా దీన్ని ప్రిపేర్ చేయటం కోసం ఒక స్పూన్ అయితే నేను కాఫీ పౌడర్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను స్వీట్ సరిపోను ఒక 1.5 టేబుల్ స్పూన్ షుగర్ని అయితే యాడ్ చేశాను. కావాలంటే ఒక టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేయొచ్చు. ఇక్కడ నేను చక్కగా ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మంచిగా బ్లెండ్ చేసేసుకోవాలి. ఇలా బాగా మెల్ట్ చేసేసేయాలండి. కనీసం ఒక 7 నిమిషాలు అయితే పట్టిందనమాట. నేను ఇలా మంచిగా ఇలా బ్లెండ్ చేస్తానే ఉన్నాను, ఎక్కడా స్టాప్ చేయకుండా మంచిగా ఈ విధంగా తిప్పుకుంటానే ఉండాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా తిప్పుకుంటూ ఉంటేనే మంచి కలర్లోకి అయితే చేంజ్ అయిపోతుంది. సో చక్కగా ఈ విధంగా మంచిగా ఇలా బ్లెండ్ చేసేసేయాలి. ఇలా తిప్పుకుంటూ ఉంటే మంచిగా నొరగ నొరగగా వచ్చింది. ఇక్కడ చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుందన్నమాట. సో మీ దగ్గర బీటర్ కనుక ఉంటే దాంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, బట్ నేను దీంతోనే ప్రిపేర్ చేసేసాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి మంచిగా ఎంత నొరగ నొరగగా వచ్చిందో. రెస్టారెంట్లో ఇలానే నొరగ నొరగగా రావటానికి రీజన్ అనమాట. బట్ వాళ్ళైతే బీటర్ తోటి చేస్తారు. ఇక్కడ నేను ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ కాఫీ కప్పులు 2 అయితే తీసుకుని ఇందులోనికైతే నేను ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం స్వీట్ మంచిగా ఎక్కువగా తాగాలి అనుకుంటే కనుక 1.5 టేబుల్ స్పూన్ అయినా వేసేసుకోవచ్చు. వేడివేడిగా పాలు కాచుకుని ఇందులోనికి పోసుకోవడమే. ఇలా పోసేసి ఒకసారి స్పూన్ తోటైతే కలిపేసేసుకోండి, మొత్తం ఈక్వల్గా కలిసిపోతుంది అనమాట. సో ఇదంతా మంచిగా ఇలా కలిపేసేసుకున్న తర్వాత పాలు కాచుకున్నప్పుడు మీగడ అనేది ఉంటుంది కదా, ఒక స్పూన్ అయితే దీనిలోకి అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాఫీ క్రీమ్ని దీని మీదకి యాడ్ చేసి మంచిగా గుమగుమలాడుతూ ఈ విధంగా తాగారంటే ఫిదా అయిపోతారనమాట. ఎవరైనా సరే చక్కగా గెస్ట్ మీ ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇవ్వండి. ఏంటి రెస్టారెంట్ నుంచి తెచ్చారా అని అడుగుతారు. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్కి అందుతాయి.